వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కీలక జాగ్రత్తలే తీసుకుంటున్నారు. ఒక పక్క యువతకు ప్రాధాన్యత ఇస్తున్నారు. రెండో లిస్టులో చూస్తుంటే దాదాపుగా ఆయన ఎటువంటి అలర్ట్ లేదంటే ఎటువంటి నిర్ణయాలు ప్రత్యర్థులను దెబ్బకొట్టడంలో ఏం చేయాలో ఆల్మోస్ట్ అంతా చేసేస్తున్నారు. ఎక్కడైతే తమ కుమారులకు సీట్లు కావాలని అడిగారో మొదటి నుంచి కూడా వాళ్ళకి రావేమని ప్రచారం జరిగింది. అడిగిన వాళ్ళకి అందరికీ కాదనకుండా అవకాశం ఇచ్చేసినట్టే ఉంది రెండో లిస్టులో. అలాగే కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత తగ్గుతుందేమో, కాపులకు కూడా తగ్గిస్తారేమో అనుకున్నారు. కానీ ఎక్కడ ఆ సామాజిక వర్గానికి కూడా ప్రాధాన్యత తగ్గించలేదు. కాకపోతే ఇప్పటివరకు వచ్చిన రెండు లిస్టుల్లో కూడా ఎక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థులు కనిపించకపోవడం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు సామాజిక న్యాయంతో పాటు కాపు సామాజిక వర్గానికి కూడా ప్రాధాన్యత ఇస్తూ వారసులకు అవకాశాలు ఇస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఇది ఎంతవరకు కలిసి వస్తుంది, మిగిలిన లిస్టులు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు పేర్ని నాని గారి కుమారుకి టికెట్ వస్తుందో రాదో, సీనియర్ ఆయన్నే కంటిన్యూ చేస్తారని ప్రచారం జరిగింది. ఆయనకి ఇచ్చేశారు. భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడికి ఇచ్చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడికి ఇచ్చేశారు. మొత్తం అంటే ఎవరు ఎక్కడైతే కోరుకున్నారో వాళ్ళందరికీ, అంటే యువతకు అవకాశమా లేదంటే రాజకీయ వారసత్వం అవసరం అని చెప్పి ఈయన అనుకున్నారా, వాళ్ళ ఒత్తిడి వల్ల ఇవ్వాల్సి వచ్చిందా?
మూడు ఉన్నాయి ఇందులో. ఒకటి కొత్త ముఖానికి ఇచ్చినట్టు ఉంటుంది, తండ్రి బదులు కొడుకు ఇవ్వడం అంటే. ఆ విధంగా ఇప్పుడు ఈయన అనుకుంటున్న ఫేస్ చేంజ్కి ఒకటి సూట్ అవుతుంది. చాలా చోట్ల ఫేస్ చేంజ్ చేయాలని కోరుకుంటున్నారు కదా, అది ఒకటి సరిపోతుంది.
అవును.
రెండోది యువరక్తానికి ఇచ్చినట్టు, వారసులకి ఇస్తే యువరక్తం అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి. ఒరిజినల్గా అయితే కొత్త వాళ్ళకి ఇస్తే యువరక్తం అవుతుంది, కానీ వాళ్ళ కొడుకులకి ఇస్తే అప్పుడు యువరక్తం ఎట్లా అవుద్ది?
కొత్త వాళ్ళు ఇస్తే యువరక్తం. అవును.
పరిటాల శ్రీరాము, అయ్యన్న పాత్రుడు కొడుకు విజయ్, వీళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది.
విజయ్ చంద్రకళ అంతే కదా.
ఇదే ఏంటంటే కొత్త ముఖాన్ని ఇచ్చినట్టుగా ఒక ప్రొజెక్షన్ ఉంటుంది. క్రిందటిసారి అట్లా ఇచ్చిన తెలుగుదేశం దెబ్బతింది. మరి ఈసారి ఈయన ఇచ్చి సక్సెస్ అవుతాడా లేదా అనేది చూడాలి.
అంటే ఫస్ట్ అయితే అసలు ఇచ్చే ఛాన్స్ ఉండదు, ఈసారి ప్రయోగాలు చేయరు అని అన్నారని ప్రచారం జరిగింది. కానీ లాస్ట్ మినిట్లో కోరినట్టు జరిగిపోయినాయి అన్ని దాదాపుగా, ఎక్కడ ఒకడు కూడా ఆగలేదు.
అదే అని అందుకనే ఆయన ఆలోచనలో మార్పుకు కారణం కొత్త ముఖం కిందనా, లేకపోతే ఆ సీనియర్ వాళ్ళ తండ్రికి కొడుకు ఇద్దరికి ఇవ్వకుండా కొత్త వాళ్ళని ఇప్పటికిప్పుడు తయారు చేయలేరు కాబట్టి ఇచ్చేసి ఉండాలి ప్రాక్టికల్గా.
అదే విచిత్రంగా ఉంది.
రెండోది ఏంటంటే, మూడోది ఏంటంటే ఈ ఫినామినాలో ఏదైతే భారీ చేంజెస్ చేస్తున్నట్టు ఒక ప్రొజెక్షన్ కూడా ఉంటుంది కదా, ఏదో ఆలోచన జరుగుతుంది అన్నటువంటిది, ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఫీలింగ్.
అవును.
జగన్కు ఒక రకమైన అదృష్టం ఏంటంటే ఈనాడు ఆంధ్రజ్యోతి ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుందని వీళ్ళు రోజు రాస్తుంటాం, ఓహో భారీగా సంస్కరణలు చేస్తున్నాడు. ఇప్పుడు జగన్ మీద ఉండే వ్యతిరేకతలన్నింటినీ కూడా కొత్త ముఖాలతో ఫిల్ చేయడం అనేటువంటి జగన్ ప్లాన్ చేసుకుంటాం.
అది ఇక్కడ అమలు చేసుకొస్తున్నాడు అంతే.
స్థానికంగా ఈ వారసులు ఎవరైతే వచ్చారో వీళ్ళ తండ్రుల కంటే వీళ్ళకే బలం పెరిగిందనే ఒక సర్వే రిపోర్ట్ లైక్ ఐప్యాక్ కానీ ఎవరొకరు కానీ అది ఇవ్వడం వల్లే ఈ టికెట్లు ఇచ్చారు అనేది కూడా, అంటే స్థానికంగా వీళ్ళ బలం పెంచుకున్నారా
నేను అట్లాగైతే అనుకోవట్లేదు. ఈ కుర్ర కొడుకులకి బలాలు పెరిగేది ఏంటి తండ్రి కంటే, అదేం ఉండదు.
అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ఇప్పుడు పేరుని కిట్టే ఉన్నాడు, ఆయన ఎప్పటి నుంచో తిరుగుతున్నాడు అంటే జనాలు. అలాగే అక్కడ మోహిత్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో జనాలు తిరుగుతున్నారు. ఆయన కూడా ఏదో పదవి ఉంది కదా తిరుపతిలో, అదే ఏదో mayor, sub mayor, deputy mayor, deputy Abhinay Reddy, అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజల్లో కొంచెం సంపాదించుకున్నారా బలం, దానివల్ల టికెట్లు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధపడ్డారా?
జడ్పీటీసీ deputy mayor Abhinay Reddy.
అంటే జీరో అయితే ఇవ్వరు కదా.
అదేం లేదు, ప్రాక్టికల్గా అట్లా ఏముండదు.
నేను
కొడుకుల కిందనే ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ కొడుకుల్ని ముందుగా జాగ్రత్తగా పాలిటిక్స్లో ఆ విధంగా దూర్చారు తండ్రులు.
ఓకే,
కొంత ఎక్స్పీరియన్స్ వాళ్ళిద్దరు. కిట్టుకైతే అట్లాంటి ఎక్స్పీరియన్స్ ఏమి ఇవ్వలేదు.
ఆయన మాత్రం నియోజకవర్గం తిరుగుతున్నాడు అంటే అదే నానిగారే చెప్పారు ఓపెన్గా, ఎప్పటి నుంచో తిరుగుతున్నాడు, ప్రజల మధ్యలో ఉన్నాడు.
పార్టీగా తిరుగుతున్నారు, తిరగడం అందరూ తిరుగుతున్నారు. ఇప్పుడు భార్యలు తిరుగుతారు, కొడుకులు తిరుగుతారు, అది వేరు కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి తరపున జగన్మోహన్ రెడ్డి తిరిగేవాడు కదా, అది కౌంట్లోకి రాలేదు కదా.
అవును.
కౌంట్ అనేటువంటిది డైరెక్ట్ ఉంటుంది పార్టీ పరంగా. ఒకటేంటంటే తను వారసుడిగానే వచ్చాడు కదా తండ్రి కొడుకు కిందన ఆ కాంగ్రెస్ పార్టీలోకి, ఆ విధంగానే వీళ్ళని కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు.
అవును. దీన్ని బట్టి కుటుంబ రాజకీయాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏమనుకోవచ్చు?
కుటుంబంలో నుంచి ఒకళ్ళనైతే ఎంటర్టైన్ చేస్తున్నాడు అతను. ఇప్పుడు తన కుటుంబంలో
కంప్లీట్గా కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు jagan గారు అనుకోవడానికి లేదా?
అట్లయితే కనుక తన చెల్లెలు వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి కదా, లేదు కదా.
అంటే అదే ఆయన ఏం ట్విస్ట్ ఇవ్వబోతారని.
ఒక కుటుంబం నుంచి ఒకళ్ళని తీసుకొచ్చుకుంటున్నారు అంతే. ఇప్పుడు కొన్ని కొన్ని కుటుంబాలు అట్లాగనే అనడానికి కూడా లేదు. ఇప్పుడు ఎలక్షన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఇద్దరి నుంచి నడపట్లేదా బేసిక్గా.
ఇద్దరు ఉన్నారు కదా మరి.
ఇప్పుడు అవి చూసినా షర్మిల కోపం వచ్చి ఉంటుంది, నాకెందుకు ఇవ్వట్లేదు వాళ్ళందరికీ ఇచ్చినప్పుడు అన్నటువంటిది.
మేబీ.
ఆ టైప్లో కోపం వచ్చి కూడా ఉండొచ్చు.
అంటే కొన్ని చోట్ల అవసరం ఏమన్నా అవకాశంగా మారుతుందేమో వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవసరం వల్లే ఇస్తున్నారా అని, గెలవలేం లేకపోతే ఈ స్థానాల్లో.
అంటే jagan ఇప్పుడు jagan కాన్సెప్ట్ అంతా ఫేసులు మార్చడం మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే తన సర్వేలన్నిట్లలో కూడా కనబడుతోంది, jaganని సీఎంగా చూడాలనుకుంటున్న వాళ్ళు 55 నుండి 60% మంది, చంద్రబాబుని సీఎంగా చూడాలనుకుంటున్నటువంటి వాళ్ళు 30 నుండి 35% మంది, పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలనుకుంటున్న వాళ్ళు 10 నుండి 15% మంది. ఇది వాళ్ళకు ఉన్నటువంటి సర్వేల లెక్కల్లో కనబడుతున్నటువంటి అంశం. ఇందులో 50%కి పైగా అయితే jaganని సీఎంగా కోరుకుంటున్నారు. కానీ పథకాలన్నీ డైరెక్ట్గా ప్రభుత్వం ఇచ్చేయడం వలన సంక్షేమ పథకాలన్నీ కూడా అసలు లోకల్గా కౌన్సిలర్కో, కార్పొరేటర్కో, వార్డు మెంబర్కో, మేయర్కో ఎవరికి సంబంధం లేకపోవడం, ఎమ్మెల్యేలు ఎంపీలకు ఎవరికి సంబంధం లేకపోవడం వల్ల పేరంతా jaganకే వెళ్ళింది. అందువల్ల jaganకి పాజిటివ్ ఉంది. అయితే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని పూసుకోవాలి. ఏం చేయాలా, అట్లా ఇచ్చేసినప్పుడు ఏ నెలకై నెల వచ్చి అమ్మ డబ్బులు వచ్చినాయా లేదా, మనోడు వాలంటీర్ ఇచ్చాడా లేదా, ఇది తిరగాలి. అసలు వీళ్ళు అవన్నీ నాకేం పని అన్నట్టుగా కూర్చున్నారు ఇళ్లలో. దానివల్ల ఏమైపోయిందంటే స్థానిక ప్రజలకి స్థానిక నాయకులకి మధ్యన ఇంటరాక్షన్ పోయింది. ఎందుకంటే ఇప్పుడు నాకు ఏదైనా పని అవసరమైతే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే చేశాడని, నా పని నాకు జరిగిపోయింది. కారణం ఎవరు? ముఖ్యమంత్రి. మధ్యలో ఉన్నటువంటి ఆయనకి ఏంటి సంబంధం? ఇందువల్ల ఏమైంది, వీళ్ళేదో ఆఫ్టర్ ఆల్ అనే ఫీలింగ్ వచ్చేసింది. రెండోది, అప్పుడు ఎప్పుడైతే ఈడు వేస్ట్ అనుకున్నప్పుడు వాళ్ళు ఏ పనికి పనికిరారు అనుకున్నప్పుడు వాళ్ళ గురించి నెగిటివ్ థాట్ వస్తాయి. ఇప్పుడు ఏమైపోయింది, నియోజకవర్గంలో ఏదైనా జరగకపోతేనేమో ఎమ్మెల్యే తప్పు, వచ్చిన సంక్షేమ పథకాలన్నీ రాసే ఇది జగన్మోహన్ రెడ్డి. దీంతో వీళ్ళ మీద నెగిటివిటీ పెరిగిపోయింది. ఆ నెగిటివిటీ తగ్గించాలంటే కొత్త ముఖాలు, ఇకంటే jagan టీం, jagan ఎవరిని పెడితే వాళ్ళు, ఈ సరైనోడు పని చేయలేదు కాబట్టి కొత్త సరైనోడిని పెడతాను, ఈ టైప్లో జనంలోకి తీసుకెళ్ళాలని తన మీదన అనుకూలత వచ్చి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఆ వ్యతిరేకతను అధిగమించడానికి స్థానిక ఫేసులు మార్చడం అన్నటువంటి ఒక ఫార్ములా.
కానీ ఈ లిస్ట్లో jagan గారి ఫినామినా ఏంటనేది అర్థం కావట్లేదు. భయపడుతున్నారా లేదంటే డేర్ చేస్తున్నారా అనేది రెండింటికి కూడా నేను ఎగ్జాంపుల్ చెప్తాను. జ్యోతుల చంటిబాబు విషయంలో ఆయన బయటకు వచ్చాడు, హడావుడి చేశాడు, రాజీనామా చేస్తారని డేట్ కూడా ఏదో పెట్టుకున్నారు, డేట్ కూడా అయిపోయింది అనుకోండి. కానీ అక్కడ సీటు మార్చేసాడు ఆయన, వేరే వ్యక్తికి కేటాయించేశారు. అదే వరుపుల సుబ్బారావు విషయంలో ఆయన కూడా అలాగే అంటే ఆయనకే అక్కడ టికెట్ ఇచ్చారు. ఇప్పుడు అంటే ఇక్కడ ఫినామినా ఏంటి, ఇక్కడ ఫినామినా ఏంటి, ఇక్కడ బెదిరిపోలేదు డేరుగా తీసుకున్నారు నిర్ణయం అనుకుంటే ఇక్కడ బెదిరిపోయి ఆయనకే సీట్ ఇవ్వాల్సి వచ్చిందా,
ఇప్పుడు బేసిక్గా jagan బెదురుతాడు ఎవరికో లోకల్గా ఉన్న లీడర్కి అనే అమాయకత్వం ఏం లేదు.
లేదంటే స్థానిక బలం చూసారా?
తన దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంది.
ఉంది.
ఆ లిస్టులు మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని ఇదిగో మీకు ఈ లోపాలు ఉన్నాయి, మీకు ఇలా సరి చేసుకోమండి అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు సుబ్బారావుకి వచ్చేటప్పటికి లోపం ఉంది, ఆల్టర్నేటివ్ అన్నటువంటి దాన్ని లేకపోయి ఉండొచ్చును.
అదే అవును.
ఇక్కడ చంటిబాబు దగ్గరికి వచ్చేటప్పటికి ఆల్టర్నేటివ్ ఉంది అతని దగ్గర. ఇంకోటి ఏంటంటే కొన్ని కుల సమీకరణాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు అక్కడ. కుల సమీకరణాల పరంగా చంటిబాబు కంటే అదే కదా, అందుకని నేను లెక్క ఇక్కడ అక్కడేంటి, అతను ఈ దఫా ప్లానింగ్ అంతా కూడా హైయెస్ట్ బీసీ ఎస్సీ ఎస్టీ.
పైగా ఇద్దరు ఒకటే సామాజిక వర్గం.
ఒక రకంగా చెప్పాలంటే తను తెగింపుతో కూడిన నిర్ణయం ఏ కాన్సెప్ట్లోకి వచ్చేసిందంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గత 75 ఏళ్లలో 56లో రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి లెక్కేసుకుంటే, ఇప్పుడున్న ఈ 70 ఏళ్లలో లెక్కేసుకుంటే, 68 ఏళ్లలో లెక్కేసుకుంటే ఎవడూ సాహసించినటువంటి పని చేస్తున్నాడు.
అవును.
ఏంటది? సామాజిక సమీకరణాలలో పీక్ స్టేజ్. ఇంతకుముందు సామాజిక సమీకరణాలు జరుగుతాయి, కమ్మ సామాజిక వర్గ సమీకరణం, రెడ్డి సామాజిక వర్గ సమీకరణం. అలా కాకుండా ఫస్ట్ టైము హైయెస్ట్ బీసీలకి, ఓసీ సీట్లలో బీసీలకి డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి రేరెస్ట్ ఆఫ్ రేర్ ఆపర్చునిటీలు వచ్చినటువంటి సందర్భం. ఎస్సీ ఎస్టీలకి ఇంకా అవకాశం లేదు కాబట్టి వేరే వాళ్ళని పెట్టడానికి చేస్తున్నారు. కానీ బీసీలకి పొలిటికల్గా రిజర్వేషన్ లేదు కదా, స్థానిక సంస్థలు ఉన్నాయి కానీ వీటిలో లేవు ప్రజాప్రతినిధుల్లో ఎంత అవకాశాలు ఇస్తున్నారు వాళ్ళకి?
లేదు కాబట్టి జనరల్ కోటా వాళ్ళకి
డబ్బులు ఉన్నటువంటి బీసీలకి మాత్రమే ఛాన్స్ వస్తుంది. అట్లా కాకుండా ఇప్పుడు డబ్బు అన్నటువంటి ప్రాతిపదిక కాకుండా అదే మెజారిటీ అంటే ఒక ఇంత అంకె అనుకుని ఇప్పుడు టోటల్గా ఈ 39 ఎన్నో ఉన్నాయి, 29 39 మన ఎస్సీ ఎస్టీలు, ఇవి పోను మిగతా సీట్లలో 33% బీసీలకు ఇచ్చేటట్టు, అట్లాగే మైనార్టీలకు కూడా ఇచ్చేటట్టు. మైనార్టీలకు రాయలసీమలో ప్రతి జిల్లా నుంచి ఒకరికి మైనార్టీకి ఇచ్చేటట్టు. ఇది ఏంటి, రాయలసీమలో దాదాపు 13% ముస్లిమ్స్ ఉన్నారు, కోస్తాంధ్ర ఈ మొత్తం కలిపితే 8-9% ఉన్నారు. కాబట్టి ఇక్కడ కొన్ని ఇస్తారు ముస్లిం డామినేటెడ్గా ఉన్నటువంటి ఏరియా. ఇప్పుడు విజయవాడ వెస్ట్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంత ఇస్తారని ఎవరు ఊహించారు? అట్లాగా మార్చుకొచ్చాడు. అట్లాగే కదిరి మార్చుకొచ్చాడు ముస్లింకి. ఇట్లాగా ముస్లిం ప్రభావితమైనటువంటి ప్రాంతాల్లో అబోవ్ 30-40% ఉన్నటువంటి చోట్ల ముస్లింలకు సీట్లు ఇవ్వడం అనేది బెటర్. అట్లాగే బీసీలకు అన్నటువంటిది కుల ప్రాతిపదికన, అది కూడా ఒక రకంగా చెప్పాలంటే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి కాదు, భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి కూడా స్కోప్ లేకుండా చేస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ లాస్ట్ 2 టర్మ్స్ నుంచి కూడా బీసీ కాన్సెప్ట్ని చకచక చకచక చేసుకొస్తుంది. నార్త్ ఇండియాలో బీసీ ఎంబీసీ కాన్సెప్ట్ మీదనే అది అధికారంలోకి వచ్చింది. 2019లో అది ఇంకా డీప్గా వెళ్ళింది. దాంట్లో ఎంబీసీ అనే కాన్సెప్ట్తో పాటు ఓబీసీ రిజర్వేషన్ సిస్టమ్ కూడా దానికి బాగా ఉపయోగపడింది. దాని ఇంపాక్ట్తోనే మన తెలంగాణలో బీసీ రిజర్వేషన్, బీసీ ముఖ్యమంత్రి అన్నటువంటి నినాదాన్ని తీసుకొచ్చింది. రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో బీసీ ముఖ్యమంత్రి నినాదం తీసుకొస్తుంది బీజేపీ. ఎందుకంటే అది ఒక ఎజెండా కావాలి కదా, ఏదో ఒక ఫార్ములా. ఆ ఫార్ములా ఒక రకంగా దానికంటే ముందే నేను బీసీలకు ఇస్తున్నా. రెండవది, బీసీల ద్వారానే పెరిగిన పార్టీ తెలుగుదేశం. పెట్టుబడి కమ్మ సామాజిక వర్గంది, ఓట్ల పెట్టుబడి బీసీలది. ఆ బీసీల పెట్టుబడికి ఇబ్బంది రానియకుండా చూసుకునేటటువంటి పనినే ఇప్పుడు చేసుకొస్తుంది. కాబట్టి వీటన్నిటి ఫినామినా కూడా చాలా ప్రాక్టికల్గా ఆలోచించి వెళ్తున్నాడు. ఒకటే ఏంటంటే పవర్లో లేనప్పుడు మేము రేపు పొద్దున అధికారంలోకి వస్తే బీసీల అభ్యున్నతికి చేస్తాం, లేకపోతే రేపు పొద్దున మేము పవర్లోకి వచ్చేటప్పుడు సీట్లు ఇన్ని ఇస్తాం, ఇది ఓడిపోయిన టైంలోనేమో మేము పవర్లోకి వచ్చినప్పుడు ఇస్తామని చెప్తారు. ఇప్పుడు ముందు కొంచెం కష్టం ఉంటుంది, ఈ టైంకి మీరు అర్థం చేసుకోండి, సీట్లు ఇంకా చాలా ఇద్దాం అనుకున్నాను నేను, కానీ చేయలేకపోతున్నాను, రేపు పవర్లోకి వచ్చాక మాత్రం నేను మిమ్మల్ని అందరినీ బాగా అభ్యున్నతికి తీసుకెళ్ళిపోయి మీకు నెక్స్ట్ ట్రిప్ రాజకీయంగా లైఫ్ ఇస్తానని చెప్తొచ్చారు చంద్రబాబు ఇన్నాళ్ళు కూడా. జగన్మోహన్ రెడ్డి అట్లా కాకుండా ఏమి అలాంటి ఉపన్యాసాలు ఏమి ఇవ్వలేదు.
అధికారంలో ఉన్నప్పుడు కాదు, అధికారంలో లేనప్పుడు కూడా అతను ఆ తెగింపు చేశాడు. ఇప్పుడు లాస్ట్ ట్రిప్ 39 మంది అభ్యర్థులు మార్చాడు. మనం దాన్ని హైలైట్ చేయట్లేదు, మాట్లాడుకోవట్లేదు, కానీ 39 మందిని మార్చాడు.
అదే.
మార్చిన ఇంపాక్ట్ అతను గెలిచాడు 151 సీట్లతో.
అంటే అప్పుడు ప్రతిపక్షంలో నుంచి వచ్చారు కాబట్టి అది పట్టించుకోలేదు ఎవరు.
మార్చలేక ధైర్యం చేయలేకపోయినటువంటి తెలుగుదేశం దెబ్బతింది అక్కడ, ఎక్కువ మార్చలేక దెబ్బతిన్నటువంటి.
అవును.
ఇప్పుడు వచ్చేటప్పటికి అధికారంలో ఉండి మారుస్తున్నాడు. అంది కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి బీసీలకు ఇవ్వడం అనేది ఎవడన్నా ఊహిస్తాడా?
అవును.
సిట్టింగ్, అది కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ముగ్గురిని తీసి 3 కూడా బీసీలకే ఇచ్చాడు.
అవును, అదే కదా.
అంటే తన కులం అనేటువంటిది రెడ్డిని ఓన్ చేసుకోవడం కంటే కూడా బీసీ ఎస్సీ ఎస్టీ ఓన్ అన్నటువంటిది ప్రధానమైనటువంటి కాన్సెప్ట్.
అంటే ఇప్పటివరకు టోటల్గా చూసుకుంటే రెండు రెడ్డి పేర్లు, అభినయ్ రెడ్డి, మోహిత్ రెడ్డి పేర్లే వినిపిస్తున్నాయి ఈ లిస్ట్లో.
వారసుడు
వారసులైనా రెడ్డి సామాజిక వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు కాపులకు కూడా ఒక రకంగా ఇప్పుడు వంగాగీత, వరుపుల సుబ్బారావు, జ్యోతుల చంటిబాబు, పేర్ని కిట్టు, అంటే కాపు మెజార్టీ కొంచెం ఎక్కువే ఉంది. అంటే ఈ లిస్ట్ వరకు నేను చెప్తున్నాను. తర్వాత ఏంటంటే రెడ్డి ప్రాధాన్యత చూసుకుంటే ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది, పెద్దగా ఏం లేదు, ఒక రెండు పేర్లు తప్ప ఏం లేదు అన్నట్టే ఉంది. అంటే అదే ఉన్నాయి చెప్తున్నాను నేను, ఉన్నాయి అయితే రెండే కదా, మూడు పేర్లు తీసేసిన ఇంకా ఇవ్వట్లేదు.
3 పేర్లు తీసేశారు.
నెక్స్ట్ లిస్ట్లో అన్న మరి ఇస్తారా లేదా, లేదంటే ఒక సింగిల్ డిజిట్లోనే రెడ్డి సామాజిక వర్గం పరిమితం అవుతుందా ఈసారి?
సింగిల్ డిజిట్ ఏముండదు. క్రిందటిసారితో పోల్చుకుంటే 7 నుంచి 9 మంది దాకా రెడ్లను తగ్గించే అవకాశం ఉంది, బీసీలకు ఇస్తున్నారు అక్కడ.
అదే అదే అదే.
అట్లాగే కాపులకు సంబంధించిన దాంట్లో ఎక్కడ కాపు బలంగా ఉన్నారో అక్కడంతా కూడా ఇస్తున్నారు. శెట్టి ఇప్పుడు మీకు తూర్పుగోదావరిలో శెట్టి బలిజ ప్లస్ కాపుకి ప్రయారిటీ ఇచ్చుకొచ్చారు.
అంటే కాపులకి ఇంకా అవును అవును
ఆ విధంగా అక్కడ నడుపుకొస్తున్నారు. బీసీ ఒకటి, గౌడాకు ఒకటి హై ప్రయారిటీ ఇచ్చుకుంటూ వస్తున్నారు టోటల్గా.
అవును అదే.
అక్కడ శెట్టి బలిజ గౌడాకి ఇచ్చుకొచ్చారు.
బలిజ అంటేనే గౌడ్ అక్కడ. ఇప్పుడు చెల్లిబోయిన వేణు ఉన్నారు, ఆయన అదే.
అదే అంతే. తర్వాత భరత్ కూడా, మార్గాని భరత్ ఇట్లాగా ఆ రూట్లో తీసుకుని వచ్చారనమాట అక్కడ.
బోసు అవును అవును బోసు కూడా ఆయన అదే.
కాబట్టి గ్రౌండ్ లెవెల్లో చాలా మార్పులు అయితే నడుస్తాయి అంతే.
ప్రధానంగా ఈ 4.5 ఏళ్ళు లేదంటే 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటే వైసీపీ మీద మచ్చ తెచ్చిన ఒక ముగ్గురు పేర్లు ప్రధానంగా వినిపిస్తాయి. గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్. గోరంట్ల మాధవ్ని ఒక రకంగా ఇంకా పక్కన పెట్టేశారు. నేను లిస్టులో చూస్తుంటే ఆయన పేర్లు ఒక మహిళని కేటాయించేశారు, అయిపోయింది. వీళ్ళిద్దరి విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. దీని ద్వారా ఏ సంకేతం వెళ్ళినట్టు? మాధవ్ కూడా ఒక బీసీ సంబంధించిన వ్యక్తే, ఒక సీఐగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇచ్చారు, గెలిచాడు. ఓకే, అది ఫ్యాన్ మీద గెలిచాడు, ఈయనతో గెలిచాడు, పక్కన పెడితే రేపొద్దున్న వీళ్ళ పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రతిదీ క్యాలిక్యులేట్ చేస్తున్నారు అన్నారు నిదర్శనం గోరంట్ల మాధవ్ని పక్కన పెట్టడం.
ఇప్పుడు గోరంట్ల మాధవ్ అలా వ్యవహరించాడని పెట్టడం అయితే అనుకోను నేను. కాకపోతే ఏంటంటే లోకల్గా పబ్లిక్లో కరిష్మా ఎట్లుందనేది చూసుకున్నాడు. అంటే పాజిటివ్ ఇమేజ్ ఉందా, నెగిటివ్ ఇమేజ్ ఉందా అని. గోరంట్ల మాధవ్ మీద నెగిటివ్ ఇమేజ్ ఉంది, తను కలుపుకెళ్ళలేకపోయాడు అందరినీ.
అంటే అప్పుడు ఏదో అగ్రెసివ్ పోలీస్ ఆఫీసర్ గానో లేదంటే ఒక కుటుంబాన్ని ఎదిరించిన వ్యక్తిగానో పిలిచి సీట్ ఇచ్చేసారు అన్నారు. అప్పుడు వచ్చేసింది అంత ప్లస్ ఆయన సామాజిక వర్గం కూడా ప్లస్ అయింది, కురుబ సామాజిక వర్గం ఏదో కదా.
ఫస్ట్ టైం అటువంటి వ్యక్తిని తీసుకురావడం అనేది. మరి ఆ క్రెడిట్లన్నీ ఇప్పుడు వెళ్ళిపోయినట్టే కదా, పక్క వెళ్ళిపోయినట్టే కదా.
ఇప్పుడు ఇంకా అంతకంటే వెనుకబడిన సామాజిక వర్గం తెచ్చారు కదా వాల్మీకి నుంచి.
అవును, ఆమె అవును
మరి అక్కడున్న కులం సమీకరణాల ప్రకారమే క్రిందసారి మాధవ్కి ఇచ్చింది.
అవును.
పోలీస్ ఆఫీసర్ ఇరగదీస్తారు అనేటువంటి అది ఒక ప్యాటర్న్ సరిపోయింది రెండు ఆస్పెక్ట్లో.
అదే అదే.
ఈమె వచ్చేటప్పటికి ఇంకా అంతకంటే బాగా ఇబ్బంది పడుతుంది, ఎక్కువ జనాభా ఉన్నటువంటి వాళ్ళు అక్కడ, కాబట్టి ఈమెకి ఇచ్చారు. ఒకసారి కురబకు అవకాశం ఇచ్చారు, ఈసారి వాల్మీకి అవకాశం ఇచ్చారు. అక్కడ వాల్మీకి కురబ రెండు కూడా బాగా ఓటింగ్ పర్సెంట్ ఉన్నటువంటి.
అంటే వ్యక్తిగత డ్యామేజ్ అనేది లేకపోతే వేరే అవకాశం ఇచ్చి ఉండేవారేమో. ఆయన మొత్తానికి ఇంకా ఇప్పుడు రాజకీయ ప్లేస్మెంట్ అనేది లేదు కదా, దానివల్ల.
ఇప్పుడు రెడ్ల బయస్లో బీసీలకు ఇస్తున్నా, లేకపోతే బీసీల్లో కొంతమందిని తీసి ఇంకొక బీసీకి ఇస్తున్నా, ఎస్సీలో కొంతమందిని తీసి ఇంకొక ఎస్సీకి ఇస్తున్నా, ఇదేంటంటే ఒక ఫినామినాకి ఒక ఫార్ములా క్రిందసారి వెళ్ళారు అంటే ఆ ఓట్ బ్యాంక్ని మన వైపు ఉంచుకున్నాం, రెండో ఓట్ బ్యాంక్ని యాడ్ చేసుకోవడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సురేష్ ఉన్నాడు, మినిస్టర్ సురేష్, తన నియోజకవర్గం మార్చారు కదా, అక్కడ ఇదివరకు ఉన్న సామాజిక వర్గానికి బదులు ఇప్పుడున్నటువంటి సామాజిక వర్గంలో బలంగా ఎవరైతే ఉన్నారో ఈయన అక్కడికి పంపించారు.
అదే అవును అవును. ప్రకాశం జిల్లా.
ఈయన సామాజిక వర్గం ఓట్లు అక్కడ ఎక్కువ ఉన్నాయి.
అవును.
తెలుగుదేశం పార్టీ నాయకులే అక్కడ షాక్ అయ్యారు. ఎందుకని ఇప్పుడు అక్కడ ఉన్న తెలుగుదేశం ఎస్సీలు మా క్యాస్ట్ వాడు వస్తుంటే మేము కాకుండా పార్టీకి ఎందుకు వేస్తామన్నా, కానీ ముందు మావాడు ఉన్నాడు కదా చూసుకుంటాం అంటున్నారు అక్కడ. అట్లాగా అదే రిజర్వ్లోనే మళ్ళీ మాలా మాదిగా ఇట్లా లెక్కలు ఉంటాయి కదా.
అంటే అది రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కదా. అవును, ఏదైనా ఎస్సీ ఎస్సీ, ఇది ఈయన కూడా ఎస్సీ.
అవును, వాళ్ళ అవతల మాల తీసుకుంటే ఇప్పుడు మాదిగీన లెక్కలోకి వచ్చేస్తుంది కదా అట్లాగా బేసిక్గా అదే అనేది.
అవును. అంటే మేరుగు నాగార్జున కూడా అలాగే మార్చినట్టున్నారు.
అందుకని క్యాస్ట్లో మాల సామాజిక వర్గం ఆల్రెడీ మనకి మాలిమై ఉన్నారు, మాది సామాజిక వర్గాన్ని మాలిం చేసుకుందాం ఇట్లాగా. ఫ్యూచర్ ఇప్పుడు రాజకీయాలు 2 రోడ్లు 4 కావు, ఈ ప్రయోగం సక్సెస్ కావచ్చు, ఫెయిల్ అవ్వచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత భారీగా ఒకప్పుడు ఎన్టీ రామారావు మాత్రమే చేయగలిగాడు. ఏదే మంత్రివర్గంలోనూ అట్లాంటిది అవసరమైతే అందరినీ పీకి అవతల పడేయడం అట్లాగే. అయితే తను కూడా అభ్యర్థుల ఎంపిక దగ్గర ఇంత డేర్ చేయలే. అభ్యర్థుల ఎంపిక విషయంలో అధికారంలో ఉన్న పార్టీ ఇంత భారీ మార్పులు చేసే ధైర్యం అన్నటువంటిది ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జరగలేదు, ఫస్ట్ టైం జరుగుతుంది అంతే.
ఒక రకంగా వివాదాల్లో ఇరుక్కునో లేదంటే వివాదాలు రేజ్ చేసిన వాళ్ళు పనితీరు సక్రమంగా ఈ లిస్ట్ చూస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆమె అరకు ఎంపీగా పనిచేసిన ఆమె ఉంది మాధవి, ఆమె ఫస్ట్ నుంచి అసెంబ్లీ స్థానం అడుగుతున్నారు అని అన్నారు. అలాగే అన్నట్టుగానే ఆమెకి ఇచ్చేశారు కూడా అరకు అదే కాన్స్టిట్యున్సీ నుంచి. అంటే అలా సౌమ్యంగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ప్లేస్మెంట్ ఉంది. ఇలా గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళని పక్కన పెట్టారు. అంటే ఈ చూసుకుంటే రేపొద్దున అవంతికి లేదంటే ఈయనకి ఇద్దరు అంబటికి ఏమైనా చెక్ పడుతుందా?
మనం అసలు ఆ రూట్లో మనం అనుకుంటున్నాం కానీ, లేదా తెలుగుదేశం అనుకూల మీడియా ఫోకస్ చేయడానికి పనికి వస్తుంది కానీ ప్రాక్టికల్గా అలాంటి ఉద్దేశంతో చేసినట్టు ఏమన్నా లేదు, అట్లాంటి కంపారిజన్ ఏం లేదు.
అంటే అలాంటి కంపారిజన్ ఉండవా లిస్ట్ ఎంపిక చేసినప్పుడు జగన్మోహన్?
ఒకటి కుల సమీకరణాలు చూస్తున్నారు, రెండోది వచ్చేటప్పటికి గ్రౌండ్లో జనం దగ్గరికి ఎంత వెళ్ళారు అన్నది చూస్తున్నారు. ఇప్పుడు అంబటి రాంబాబును అవంతి శ్రీనివాసులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు పబ్లిక్లో ప్రజాదరణ ఉంటే తీయరు, ప్రజాదరణ సంపాదించుకోలేకపోయారు అనుకోండి, మైనస్ ఉందనుకోండి, తీసేస్తారు, మొహమాటం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అవసరమైతే అక్కడ బీసీలకి ఇస్తామా లేకపోతే ఇంకో కాపుకి ఇడమా కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అందులో ముందు అందుకనే వ్యూహాత్మకంగా ఫస్ట్ రెడ్లను తీసి చూపెట్టాడు.
హ్మ్. అవును. హ్మ్.
రెడ్లనే తీసాక రేపు పొద్దున కూడా తీస్తే తప్పేమవుతుంది?
హ్మ్. హ్మ్.
అదే రూట్లో చూపెడుతున్నాడు. ఇప్పుడు ఓసీల ప్లేసుల్లో బీసీలకు ఇచ్చాడు.
హ్మ్.
టోటల్గా ఈ 38 మొదట 11 2 10 27 లెక్క చూసుకుంటే దీంట్లో 7 ఓసీల బదులు 4 బీసీలకి 3 మైనార్టీలకి ఇచ్చాడు.
అవును. 27. హ్మ్. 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 యాడ్ అయ్యారు. అవును. మైనారిటీలు కూడా యాడ్ అయ్యారు.
కాబట్టి 4 బీసీలు, ఈ 7 ఓసీల సీట్లు.
హ్మ్. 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 అవును.
ఈ ఇక్కడెక్కడా కూడా కాపుని అన్యాయం చేసినట్లేదు.
అహా! లేదు, ఇంకా వాళ్ళ ప్రాధాన్యత అలాగే ఉంది. హ్మ్.
కాబట్టి రేపటి దాంట్లో కాపులకు కూడా తగ్గించచ్చేమో, తగ్గించి ఎందుకంటే ఫస్ట్ ముందు నా వాడినే తీసేసినప్పుడు ఇంకేంటి అనే రూట్లోకి వెళ్ళొచ్చు.
హ్మ్. హుహు. ఇంకా నెక్స్ట్ లిస్ట్‌లో. హ్మ్. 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 అవును. హ్మ్. సామాజిక వర్గ సమీకరణాలు అయితే కంటిన్యూ అవుతున్నాయి.
అంతే, అదే మేజర్ ఇక్కడ.
మేజర్. రైట్, చూద్దాం. నెక్స్ట్ లిస్ట్ని బట్టి దాదాపుగా ఒక క్లియర్ పిక్చర్ అయితే వచ్చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ఇప్పటికే అర్థమైపోయింది. కాకపోతే ఇది ఎంతవరకు రేపొద్దున్న ఎన్నికలు తెచ్చి పెడుతుంది గతంతో పోలిస్తే, ఇదంతా బిహైండ్ why not 175 అనే కాన్సెప్ట్తో వెళ్తున్నారు కాబట్టి అది సక్సెస్ అవుద్దా లేదా చూద్దాం.